హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు సొరకాయ కూరని చాలా సింపుల్గా టేస్టీగా ఏ విధంగా వండాలో చూద్దాం. కర్రీకి కావాల్సిన పదార్థాలు: చెక్కు తీసుకున్న సొరకాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా తరిమిన ఉల్లిపాయలు, పది పన్నెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. ఈ పచ్చిమిర్చిని మిక్సీలో వేసి పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి, కొద్దిగా పోపు దినుసులు వేసి, ఆనియన్స్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది కొద్దిసేపు మగ్గనియాలి. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలను వేసి కొద్దిసేపు కలపాలి. ఈ ముక్కలకి ఆయిల్ కలిసేంత వరకు కలపాలి. తర్వాత మూత పెట్టి పైన ఒక బౌల్లో వాటర్ పో టూ మినిట్స్ ఉంచుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా పచ్చిమిర్చి పేస్ట్ ఆ ముక్కలకు పట్టేంత వరకు కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టి మళ్ళీ బౌల్లో వాటర్ పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించాలి, సేమ్ యాజ్ టీజ్గా. అండ్ నెక్స్ట్ కొద్దిగా పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా మొత్తం ముక్కలకి పట్టేంత వరకు కలిపి మూత పెట్టాలి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాతకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు కలపాలి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. అంతే, సొరకాయ కర్రీ రెడీ.